కాకా వర్ధంతి జరుపుకోవడం మాకు చాలా బాధగా ఉంది. ఆయన మా జనం మధ్యలో లేనందుకు చాలా బాధపడుతున్నాం. అదే యావత్ భారతదేశంలో పేరుగాంచిన వ్యక్తి, గొప్ప వ్యక్తి కాకా వెంకటస్వామి గారు. ఆయన గుడిసెల వెంప వెంకటస్వామిగా పేరు పేరు పొంది ప్రజాసేవకుడైనాడు. అదే బాటలో మా ఎంపీ గారు అదే తాత బాటలో నడుస్తున్నందుకు చాలా ఆ, గర్వపడుతున్నాం మేము. ఆ, ఈరోజు కాకా వెంకటస్వామి గారు కార్మికులకు పెన్షన్ పథకం నిర్ణయించి చాలా భారతదేశంలో గొప్ప పేరుగాంచిన వ్యక్తి ఆ, కాకా వెంకటస్వామి గారు.
తెలంగాణ రాష్ట్రము ఏర్పాటు కోసము ఎంతో ఆకర్షణలు కృషి చేసి వారు ఈ రోజు మన మధ్యలో లేకపోవడము చాలా బాధాకరమైన విషయము. వారి హయాంలో మన రామగుండం ఫెర్టిలైజర్ ఫ్యాక్టరీ అయితేనేమి, మన over bridge Mancherial railway bridge ఏదైతున్నదో over over bridge, అది చాలా మంచి మంచి పనులు చేసారు.
జోహార్ కాకా వెంకటస్వామి గారికి, జోహార్ కాకా వెంకటస్వామి గారికి.